ఇందుకు కదక్క మీ పార్టీ వాళ్ళు నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టింది. ఎవరు రాజకీయ లబ్ధి కోసం సుగాలి ప్రీతి కేసును వాడుకున్నారో రాష్ట్రం మొత్తం తెలుసు. ఏదో మీ పవన్ కళ్యాణ్ ఇచ్చినట్టు, మా పవన్ కళ్యాణ్ వల్లే వాళ్ళకి అందాల్సినవి అందే అందే అని ఎందుకు చెప్తున్నావు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన ఇచ్చింది అది. ఆ కేసుని సిబిఐకి కూడా హ్యాండ్ ఓవర్ చేశారు అప్పుడే. అసలు 2017లో ఇన్సిడెంట్ని 2019 జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత మీరు ఎందుకు వచ్చారు? ఈ 2 సంవత్సరాల వ్యవధిలో ఏం చేశారు మీరంతా? ఏం పీకారు? స్వయంగా సుగాలి ప్రీతి తల్లే చెప్పింది. ఎప్పుడు? మీ పవన్ కళ్యాణ్ 2 లక్షల మందిని వేసుకొని వెళ్ళినప్పుడే tdp వాళ్ళు నాకు కోటి రూపాయలు ఆఫర్ చేశారు ఈ కేసును వదిలేయమని అని. చోట్లో ఏమైనా పెట్టుకున్నావా? అసలు tdp వాళ్ళు డబ్బులు ఇవ్వాలనుకుంటే వైసీపీ వాళ్ళు ఎందుకు తప్పుదోవ పట్టిస్తారు? చెప్పు, బుర్ర ఉందా నీకు? నీకు నిజంగా అక్క, నీకు ఇందుకే కొట్టారు మీ వాళ్ళు, తప్పులేదు.